Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాలలోనికి తల్లికి వందనం పథకం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం పదహైదు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఊహించని శుభవార్త అయితే తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలోనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అయితే కేటాయించారు. ఎంత బడ్జెట్ కేటాయించారు, అలాగే ఎప్పటి నుంచి ఈ యొక్క తల్లుల ఖాతాలలోనికి డబ్బులు విడుదల చే చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు ఒక మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి కూడా మేమందరం చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో పదమూడు వేల రూపాయలు నేరుగా తల్లుల ఖాతాలను విడుదల చేసేది. అయితే మేము అధికారంలోకి వస్తే ఈ పదమూడు వేలకు బదులు ఇంకా రెండు వేలు అదనంగా జోడించి పదహైదు వేల రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లుల ఖాతాలను విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో ఆయన మనకు హామీ అయితే ఇచ్చారండి. ఈ విధంగా టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే ఎలాగైతే ఎవరైతే జనసేన పార్టీ నాయకులు ఉన్నారో, అలాగే బీజేపీ నాయకులు ఉన్నారో, అలాగే టీడీపీ నాయకులు ఉన్నారో వారందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క హామీలో మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే అమ్మఒడి పథకం కింద డబ్బులు ఇచ్చేది కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఒక ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నా కూడా ముగ్గురు ఉన్నా కూడా ఎంతమంది ఉన్నా సరే ఒక్కరికి మాత్రమే ఈ పథకాన్ని అయితే అమలు చేసేవాళ్ళు. కానీ మేము అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని తల్లుల యొక్క తల్లికి వందన పథకం పేరుతో అర్హత కలిగిన ప్రతి ఒక్క తల్లి ఖాతాలలోనికి పద్ పదహైదు వేలు చొప్పున ఒకరు ఉంటే పదహైదు వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు నేరుగా వాళ్ళ యొక్క ఖాతాలలోకి జమ హామీ ఇచ్చినటువంటి విధంగానే పథకానికి సంబంధించి చాలా రోజులుగా విద్యార్థులు అలాగే వాళ్ళ యొక్క తల్లులకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క తల్లికి వందనం పడడానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టారు. ఆ రూల్స్ ప్రకారం ఫస్ట్ మనం తీసుకొని తర్వాత అసెంబ్లీలో ఏం జరిగిందో క్లారిటీగా చెప్తానండి. ఫస్ట్ మనం రూల్స్ గమనించి చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు కుటుంబంలో ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. Ration card, Aadhaar card link అయ్యి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిపిసి మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. అలాగే మనకు ఎంపీపీసీఎల్ ఇంకా అనేది అయిపోయకపోతే తర్వాత ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్లకు సంబంధించినటువంటి బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే వేలు ముద్రలు అనేవి అప్డేట్ చేసుకొని ఉండాలి. అలాగే తల్లి యొక్క వేలి ముద్ర కూడా అప్డేట్ చేసుకొని ఉండాలి. ఇవి రెండు కూడా వేలు ముద్రలు అయితే రెడీగా చేసి పెట్టుకొని ఉండాలి. బయోమెట్రిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎక్కువగా వచ్చేసి మనకు అనర్హతలు చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క తల్లికి వందన పథకానికి అప్లై చేసుకొని అనర్హతగా అయితే పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో చదివే ఒకటో తరగతి నుంచి కూడా పన్నెండో తరగతి వరకు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి ఆర్థిక సహాయం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పేదరికం కారణంగా ఏ ఒక్కరూ కూడా విద్యకు దూరం కాకూడదని తమ ప్రభుత్వం యొక్క లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందన్నమాట. ఎవరైనా సరే పెరగాలనుంటే వాళ్ళ పేదరిక కారణంగా స్కూళ్ళకు వెళ్లకుండా ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినటువంటి తల్లికి వందన పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఇద్దరు ఉంటే ఒక్కరు ఉన్నా కానీ, ముగ్గురు ఉన్నా కానీ, ముగ్గురికి ముగ్గురు, నలుగురికి నలుగురికి ఈ విధంగా మనకు తల్లికి వందనం పడటానికి సంబంధించి పదహైదు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. గత ప్రభుత్వం మనకు ఇచ్చే ఇచ్చేసిందంటే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్లు ఈ సంవత్సరానికి కూడా బడ్జెట్ అయితే కేటాయించింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల అవసరం ఉంటుంది. కానీ ఈ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఇస్తామని చెప్పడంతో ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించి అర్హ అర్హులను గుర్తించే పనిలో అయితే పడిందండి. అంతేకాకుండా మొత్తంగా చూసుకుంటే దాదాపు మనకు ఈ యొక్క కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. కాబట్టి మనకు పదివేల కోట్ల రూపాయలు వరకు సంవత్సరానికి బడ్జెట్ కేటాయించాలి అవసరమైతే ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు పదివేల కోట్ల రూపాయలు కేటాయించి అర్హులను గుర్తించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలలోకి ఈ యొక్క తల్లికి వందన పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయల చొప్పున అందరికీ విడుదలయ్యే విడుదలైతే చేస్తారండి. దే దీనికి సంబంధించి మనకు ఈ యొక్క మొదటి వారం లేదా రెండో వారం వచ్చిన తర్వాత కాబట్టి అసెంబ్లీ సమావేశాలు కూడా మనకు ఈ యొక్క నెల ఆఖరికల్లా నాలుగో వారం కల్లా మా వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలలోకి అయితే వాళ్ళకు ఎంతమంది ఉన్నారు, ఎంత బడ్జెట్ అవుతుంది చూసి వాళ్ళందరికీ కూడా చూసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరు ఉన్నారు ఇవన్నీ కూడా క్లారిటీగా ఒక అర్హత ప్రిపేర్ చేసి దాన్ని అయితే విడుదల చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్లకు వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తామని సభాముఖంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు ఈ వీడియో ద్వారా అప్డేట్ చేస్తానండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.